సిగ్నల్ బాగానే వచ్చింది.
గ్లాస్ వేయించుకోండి.
అన్నా లేదన్న, ఆర్కే బుల్స్ రాలేదన్నా. అన్న ఆర్కే వాళ్ళు రాలేదన్నా. నర్సీ అన్న హాయ్ అన్న. అన్న లైవ్ క్లారిటీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న. అలాగే అన్న ఎంసీఆర్ బుల్స్ రాలేదన్న, ఓన్లీ 4 జతలు వచ్చాయన్న. అలాగే లైవ్ క్లారిటీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న. లైవ్ క్లారిటీ. యూఎస్ఆర్ బుల్స్ అన్న హాయ్ అన్న. అన్న మొదటి బహుమతి 50,000 అన్న. అన్న ఒకటొకటి వస్తాయన్న. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బాపట్ల జిల్లా వారి జత వస్తాయన్న.
పామూరు మండలం శ్రీ శ్రీ అచ్చమాంబ పేరంటాలమ్మ దేవస్థానం ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క జాతీయ స్థాయి సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కమ్మవారిపాలెం రఘునాథపాలెం గ్రామ ప్రజల సంపూర్ణ సహకారంతో, దాతల సంపూర్ణ సహకారంతో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క జాతీయ స్థాయి బండలాగుడు కార్యక్రమంలో మొట్టమొదటిగా పోటీకి రెడీగా రావాల్సిన వారు శ్రీ శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు మొట్టమొదటిగా రెడీ చేసుకోవాలి. 3:45 ఈ యొక్క జత రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. కమిటీ పెద్దలు అందుబాటులోకి విచ్చేసి ఈ యొక్క బండ పూజా కార్యక్రమం నిర్వహించి బహుమతి దాతల చేతుల మీదుగా పోటీని ప్రారంభించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
అన్న మొత్తం 5 జతలు వచ్చాయన్న. మొదటి జతగా పీవీఎస్ఆర్ బుల్స్,
ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లు చేర్చాలి. కమిటీ పెద్దలు ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లు పెట్టాలండి.
మొదటి జత పీవీఎస్ఆర్ బుల్స్ అన్న.
మొట్టమొదటిగా పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు రెడీ చేసుకోవాలి.
అలాగే రెండో జత సయ్యద్ కలాం బాషా గారు, మూడవ జత వచ్చేసి తిండి నక్షత్రారెడ్డి గారు అన్న. అలాగే నాలుగవ జత వచ్చేసి జిల్లా లక్కు నాగ శివశంకర్ గారన్న,
హాయ్ చెప్పు.
అంకిరెడ్డి గారన్న.
అంటే బైక్ చేయాలి,
అన్న డ్రాలో మొదటి జత వచ్చేసి పీవీఎస్ఆర్ బుల్స్ అన్న. అలాగే రెండో జత వచ్చేసి సయ్యద్ కలాం బాషా గారన్న, మూడో జత వచ్చేసి తిండి నక్షత్రారెడ్డి గారన్న. అలాగే నాలుగో జత వచ్చేసి లక్కు మునయ్య గారన్న, జేసీ అగ్రహారం.
బైక్ తీయండి.
మొత్తం 4 జతలు పాల్గొన్నాయన్న. ఇక్కడ మొదటి బహుమతిగా 50,000 రూపాయలు, రెండో బహుమతి 30,000 రూపాయలు, మూడో బహుమతి 20,000 రూపాయలు, నాలుగో బహుమతి 10,000 రూపాయలు అన్న. మొత్తం 4 ప్రైజులు పెట్టారన్న. ఒకటో జత వస్తుంది అన్న కోట్లేకి ఒక 10 నిమిషాలు. నా ప్రైజుల వివరాలు వచ్చేసి మొదటి బహుమతి 50,000 అన్న, రెండో బహుమతి 30,000, మూడో బహుమతి వచ్చి 20,000 అన్న, నాలుగో బహుమతి 10,000 అన్న.
మా వాడు చూస్తున్నా నరసింహ మామ.
నర్సీ, మిస్టర్ నర్సీ,
ఆవిడే నరసింహ గారు.
మిస్టర్ నర్సీ అన్న హాయ్ అన్న. నా డ్రాలో మొదటి కాడిగా PVSR bulls, అలాగే రెండవ కాడిగా సయ్యద్ కలాం బాషా గారు, మూడో జతగా తిండి నక్షత్రారెడ్డి గారు, నాలుగవ జతగా లక్కు నాగ శివశంకర్ గారు అన్న. మొత్తం 4 జతలు పాల్గొన్నాయన్న. నా డ్రా తీసారన్న, డ్రా వీడియో తీయలేదన్న. అక్కడ ఫుల్ పాటలు పెట్టేసరికి ఏం తీయలేదన్న డ్రా వీడియో. మొదటి జతగా PVSR bulls అన్న. మొదటి జతగా డ్రాలో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బాపట్ల జిల్లా వారి సీనియర్ జత వస్తాయని ఇప్పుడు ఒక 10 నిమిషాలలో. బండ వెయిట్ వచ్చేసి 3 టన్నులన్న, 30 క్వింటాలన్న బండ వెయిట్ వచ్చేసి, పెద్ద బండ. అనిల్ కుందూరు అన్న హాయ్ అన్న.
రావణ దిగిందా?
అన్న వెయిట్ వచ్చేసి బండ వెయిట్ 30 క్వింటాలు ఉండొచ్చు అన్న, అంటే 3 టన్నులు ఉండొచ్చు అన్న బండ వెయిట్. పాత బండ అన్న బండ. అన్న నర్సీ అన్న thank you అన్న. అలాగే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాను
మనమైనా. ఆడు చూడు అట్లా కనబడు.
అన్న. ఆర్కేబుల్స్ రాలేదన్నా.
పోయింది మళ్ళా.
అన్న, ఆర్కేబుల్స్ రాలేదన్నా.
సీనియర్స్ విభాగంలో మొట్టమొదటిగా పోటీకి రెడీగా రావాల్సిన గారు PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండల బాపట్ల జిల్లా వారు మొట్టమొదటిగా రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
రఘువన్ ఆర్కేబుల్స్ రాలేదన్నా.
డ్రాలో మొట్టమొదటి జతగా PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బాపట్ల జిల్లా వారి డ్రాలో ఒకటి కాడికి బరిలోకి వస్తాయన్న. అలాగే రెండవ కాడిగా సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి వారి రెండో కాడికి బరిలోకి వస్తాయన్న. మూడవ కాడి వచ్చేసి తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం వారి సీనియర్ జత వస్తాయన్న మూడో కాడిగా. లాస్ట్ కాడిగా లక్కు నాగ శివశంకర్ గారి జత వస్తాయన్న.
మైకి నేను చూస్తా కానీ.
PVSR bulls Avuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా జత మొట్టమొదటిగా
మహేశ్వరరావు అన్న, thank you so much అన్న.
మన జత నాలుగో జత అన్నా.
గట్టుకుని చూడాలి. మైకు సౌండ్ సిస్టమ్ వాయిస్ cut అవుతుంది, గమనించుకోవాలి. PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా జత మొట్టమొదటిగా రెడీగా ఉండాలి.
Maheswararao అన్న, thank you so much అన్న.
రెండవ జతగా సయ్యద్ కలాం బాషా గారు, పెసరవారి గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు రెండవ జతగా రెడీ చేసుకోవాలి.
అన్న ఆర్కే బుల్స్ రాలేదన్న. అన్న మహేశ్వరరావు అన్న, మన కార్డు వచ్చేసి నాలుగో డ్రా లాస్ట్ కార్డు అన్న, నాలుగో కార్డు అన్న.
మూడవ జతగా తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచెల్ల మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా.
మైక్ చక్కగా పెట్టలా.
నాలుగవ జతగా లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, దేశానిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు నాలుగో జతగా రెడీగా ఉన్నారు.
అవి బఫరింగ్ అవుతుంది.
మా రాడు చాలు వాళ్ళు.
మీరు ఇచ్చిరా
మామూలుగా ఆనక బండకు రాడు చాలు మనం.
ఏ రోజులు తీసుకోండి
వేరే వాళ్ళు చేస్తారు.
అన్న. మొత్తం 4 జతలు వచ్చాయన్న. రామా అన్న,
ఈ భాగంలో మొట్టమొదటి బహుమతిగా 50,000 రూపాయలు ఏర్పాటు చేశారు శ్రీ పల్లపు మల్లికార్జున గారు, శ్రీమతి సంపూర్ణ గారు, కమ్మవారిపాలెం గ్రామ వాస్తవులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ పోటీని మొదటి బహుమతి దాతల చేతుల మీదుగా ప్రారంభించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పల్లపు మల్లికార్జున గారు, శ్రీమతి సంపూర్ణ గారు, కమ్మవారిపాలెం మొదటి బహుమతి దాత అందుబాటులో ఉండాలి. సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి 50,000 రూపాయలు ఏర్పాటు చేశారు. పల్లపు మల్లికార్జున గారు, శ్రీమతి సంపూర్ణ గారు అందుబాటులోకి రావాలని పోటీ ప్రారంభించాలి. రెండవ బహుమతి 30,000 రూపాయలు ఏర్పాటు చేసిన వారు శ్రీ చీర్లదిన్న మల్లికార్జున గారు, శ్రీమతి కృష్ణకుమారి గారు, కమ్మవారిపాలెం. మూడో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని శ్రీ గుర్రం మాలాద్రి గారు, గుర్రం గణపతి గారు, శ్రీమతి సుజాత గారు, కమ్మవారిపాలెం. నాలుగో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని పేరమ్మల శ్రీను గారు, శ్రీమతి ప్రశాంతి గారు, కమ్మవారిపాలెం. ఆ యొక్క నాలుగు బహుమతి దాతలు అందుబాటులో ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న కేఆర్బిఆర్ బుల్స్ రాలేదన్నా.
అన్న వెంకటేశ్వర మొత్తం 4 జతలు వచ్చాయన్న.
మొదటి బహుమతి 50,000 రూపాయలు ఏర్పాటు చేసిన వారు అందుబాటులో ఉండాలని, బహుమతి దాతలు కమిటీ పెద్దలు అందుబాటులో ఉండాలి.
తేజు అన్న మొత్తం 4 జతలు వచ్చాయన్న.
మొట్టమొదటిగా PVSR bulls Pavuluru వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం బాపట్ల జిల్లాలో రెడీగా రావాలి.
అన్న బీఆర్కేఆర్ బుల్స్ రాలేదన్న. అన్న మొదటి బహుమతి 50,000 అన్న.
ఏక విభాగంలో మొదటి బహుమతి 50,000 రూపాయలు ఏర్పాటు చేశారు శ్రీ పల్లపు మల్లికార్జున గారు, శ్రీమతి సంపూర్ణ గారు, కమ్మవారిపాలెం గ్రామ వాస్తవ్యులు అందుబాటులో ఉండి ఈ యొక్క జతను ప్రారంభించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పల్లపు మల్లికార్జున గారు, శ్రీమతి సంపూర్ణ గారు.
పల్లాపు మల్లికార్జున గారు ఎక్కడున్నా కోర్టు దగ్గర రావాలి. పల్లాపు మల్లికార్జున. ఎడ్ల పందాల డోనర్స్ ఎవరైనా సరే కోర్టు దగ్గర రావాలి. ఎడ్ల పందాల డోనర్స్ ఎవరైనా కోర్టు దగ్గర ఉంటే దయచేసి రాగలరు.
అన్న వెంకటేశ్వర ఆర్కే బుల్స్ రాలేదన్నా. ప్రసాద్ నాయుడు అన్న ఆర్కే బుల్స్ రాలేదన్నా.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వారు అందుబాటులో విచ్చేసి వారి పర్యవేక్షణలో ఈ యొక్క పోటీ నిర్వహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వారు పోటీ ప్రాంగణానికి విచ్చేసి మీ యొక్క పర్యవేక్షణలో పోటీలు నిర్వహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వారు అందుబాటులోకి రావాలి. PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు బల్లికి చిలక కమిటీ వారు రెడీగా వచ్చేసారు. మీ జత రెడీగా రావాలి. PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా రావాలి. ఆ తదుపరి రెండో జతగా సయ్యద్ కలాం బాషా గారు, బిస్రాబాయి, గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు రెండో జత కూడా రెడీ చేసుకోవాలి. మొదటి బహుమతి దాత అయినటువంటి శ్రీ పల్లపు మల్లికార్జున గారు, శ్రీమతి.
ఉండాలి. కమిటీ పెద్దలు ఒక ఇద్దరు ముగ్గురు లోపల ఉండాలి. మిగతా వారందరూ కూడా దూరంగా వెళ్ళిపోవాలి. బయలుదేరి రావాలంటే పివిఎస్ఆర్ బుల్స్ స్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా రావాలి. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి
వాళ్ళకి టైం చెప్ప 15 నిమిషాలు 20 నిమిషాలు టైం.
వీరాస్వామి చౌదరి గారు రావాలి.
నా ప్రసాద్ నాయుడు అన్న ఆర్కే బుల్స్ రాలేదన్నా.
పోసే ఆ నుంచి ఆడికి 50 అడుగులు.